ఇలాంటి కూడా అన్యాయం అన్యాయం ఏంటి ఏం లేదు సార్ నాలుగు సంవత్సరాల పోలే కేటీఆర్ తీ స్థలం ఓట పెట్టుకున్నాను సార్ అదే బతుకమ్మ గట్గా నడిపించుకుంటున్నా సార్ నేను ఒప్పురిని ఏమనలేదు నేను ఒప్పరి దగ్గర పోలేదు నా పని వందలు చేసుకొని బతుకున్నాను సార్ నేను అబ్బాయి రెండున్నరకు లేదు సార్ రెండున్నరకు లేచి మేము ఇద్దరు మార్కెట్లోకి వచ్చి చాయ్ అనుకుంటున్నాం సార్ మేము అబ్బాయి చాయ్ అవుతాం సార్ వంద రూపాయలు కాదు ఐదు వందలు కాదు ఆరు రూపాయలకు చాయ్ వస్తాను సార్ ओ पुण्या ऐद रूप्न वाय रुपयाची राहून भक्त सर नेहमी सर एवढं जोली चोट पंचाल सारखे पेद सार पेद सार भक्त होय मध्ये असा मंत्र्यांची मला ओढ दूस नी बो का सार नी बोम्प्चिंदु मला स्टेशन दाखवले ఇద్దరు అధికారులు పంపించి మున్సిపాలేదు సార్ చేయండి అని అడిగినా ఏం చెప్పలేదు అక్కడ రోజు చాయ్ తాడానికి వస్తారు కదా వాళ్ళే అడిగారు ఎందుకు ఎందుకు బంద్ చేయమంటారు ఏ కారణం చేత బ్ చేయమంటారు అని అడిగితే ఎందుకు లైసెన్స్ వీళ్ళేమన్నా ఆ క్రమంగా ఏమైనా చేస్తున్నా లైసెన్స్ లేదు కానీ వాళ్ళు అడిగితే లైసెన్స్ లేదు బంద్ చేయాలన్నారు మీ ఫోటో ఉంది కాబట్టి ఎనక్షన్ కోరు కాబట్టి తీసేయమని అన్నారు సార్ అంటే అతికేసినాం అతుక్కోలేదు అతుకోకుంటే ఫోటోనే తీసేద్దామని తీసేసినాం తీసేసిన తర్వాత వాళ్ళు మున్సిపల్ వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వెళ్ళిపోయాక మేము ఎప్పటిలాగానే షాప్ బంద్ చేసిపోయాం పోయాక మళ్ళీ రెండు రోజులు తీసుకున్నాం సార్ షాపు ఎవ్వరూ కూడా రాలేరు అది అడగలేదు మమ్మల్ని మేము షాప్ బంద్ చేసుకొని ఇంటికి పోయిన తర్వాత అసలు మాకు చెప్పుడు కూడా చెప్పలేరు అందులోనే ఆ సామాన్లు అన్నీ అట్లనే అన్నీ తీసుకొని వేరు మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి

ఒక పంచే దొరికి నేనేమన్నా మీకు ఆ రోజు కూడా ఫోన్ లో చెప్పినాం అలా చెప్తాను ఇక రోడ్ల మీద అమ్మడానికి ఎందుకు అర్థమై చెప్తాను నేను ఏం చెప్పిన అంటే ఐదు లక్షలుగా సరే పది లక్షలు అడ్డా మొత్తం కిరాయితలు ఉన్న పర్మనెంట్ వ్యవస్థ నీ పిల్లలకు నీకు నీ కుటుంబానికి దోకలేకుండా చేస్తా అని చెప్పాను సార్ గాంధీ కడ మీ ఏడన ఒకటి మంచి చూడు సార్ మంచి చూడు వారం పది రోజుల లోపల చార్జ్ చేద్దాం నేనేతాన్ని మీరు మీరు ఏం చేయరు మీకు రోడ్డు మీద ఉన్నట్టు కాదు మంచి ఒక బందోబస్తుగా ఒక పెద్దగా దానిలోకి వచ్చి ఆదాయం తోలి మంచిగా రెంట్ కూడా కట్టినట్టు సవలతో ఏర్పాటు చేద్దాం సార్ మీరు కరెక్ట్ గా చూసుకోండి

నువ్వు కరెక్ట్ గా నెట్లే అనుకో సార్ ముప్పై వేలు దాకా సంపాదించు కరెక్ట్ గా కరెక్ట్గా మంచి చేసుకుంటాయి సార్ అర్థమైంది నాలుగు వేలు పద్నాలుగు వేలు పది పదమూడు రెండు మళ్ళీ ఇంటికి ఇరవై వేలు ఆ పని చూసుకో మొత్తం నేను చేస్తా చేసి నేనే వచ్చి పంపిస్తాను సార్ వారం రోజులు వచ్చి అలా అదే కాకుండా ఇంకే వేరే కాడ నీ ఇష్టం తా ఏడబెట్టుకుంటాడు అదే ఇదే కాదు నీకు ఏడంటే పెట్టుకోడైనా సరే ఏడైనా సరే కానీ పూర్తి స్థాయిలో మళ్ళీ ఎవడు ముట్ట కూడా కావాలి కదా ఎవడు నా మీద పోకపోతే నీ మీద ఎవడు అలా పని